వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకోండి, చాలా మంది మోస్ట్ ఆఫ్ the wives ఏంటంటే హస్బెండ్ నుంచి టైం ఎక్స్పెక్ట్ చేస్తారు.
నన్ను పట్టించుకోవట్లేదా, నేనంటే ఇష్టం లేదా అనే పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి రీఅష్యూరెన్స్ is extremely important.
అంటే ఎవ్రీడే మార్నింగ్ నుంచి వంట, ఇంట్లో ఇంటి కేరింగ్, పిల్లలు అవన్నీ చూసుకుని వాళ్ళు టైర్డ్ అయిపోతారు. ఈవినింగ్ వచ్చేసరికి హస్బెండ్ లవ్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
మెన్ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ పార్ట్నర్ తోటి ప్యాంపర్ చేయబడడం అనేది they love it.
Welcome to iDream relationship lab. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు రామ్ మెట్టు గారు, లైఫ్ కోచ్, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hi అండి.
యా, సో ఇక్కడ మన ఇండియాలో రిలేషన్షిప్స్ చూసుకుంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకోండి, చాలా మంది మోస్ట్ ఆఫ్ the wives ఏంటంటే హస్బెండ్ నుంచి టైం ఎక్స్పెక్ట్ చేస్తారు. హస్బెండ్ ఏం చేస్తారంటే ఎవ్రీడే వర్క్ చేసుకొని వస్తారు కాబట్టి కొంచెం టైం రాగానే టీవీకి అతుక్కుపోవడం, లేదంటే ఫ్రెండ్స్కి టైం ఇవ్వడం, ఇలా అంటే ఇద్దరి మనస్తత్వాలు వేరే వేరేలా ఉంటాయి. కొంతమంది స్పేస్ కోరుకుంటారు, కొంతమంది ఏమో లైఫ్ అంతా కూడా అంటే టైం అంతా కూడా వాళ్ళ పార్ట్నర్తోనే షేర్ చేసుకోవాలనుకుంటారు. ఈ విషయంలో ఇద్దరికి క్లాషెస్ వస్తూ ఉంటాయి. కానీ ఆ గొడవలు అవుతూ ఉన్నా వాళ్ళు బాగానే ఉంటారనుకోండి. కానీ ఇక్కడ ఎవరు సర్దుకుపోతే బాగుంటుంది, ఎలా ఒకరినొకరు అంటే ఎవరు సర్దుకుపోవాలి అని అంటారు?
యాక్చువల్గా ఈ ఫినామినాని అటాచ్మెంట్ అవాయిడెన్స్ ట్రాప్ అంటారండి. సో ఈ అటాచ్మెంట్ అవాయిడెన్స్ ట్రాప్ ఏంటంటే, మీరు అన్నట్టు ఇద్దరిలో ఒక పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఇన్సెక్యూర్ ఫీల్ అవుతారనమాట. లైక్ కొంచెం డిస్టెన్సింగ్ అంటే వాళ్ళిద్దరి మధ్య కొంచెం గ్యాప్ వచ్చినా కూడా ఇన్సెక్యూర్ ఫీల్ అయిపోయి, లేదు నేను నా పార్ట్నర్ తోటే ఉండాలి, నా పార్ట్నర్ తోటి నేను లేకపోతే పార్ట్నర్ ఒకవేళ టైం ఇవ్వట్లేదు అనుకోండి, వీళ్ళు రెస్ట్లెస్ అయిపోతూ ఉంటారనమాట. ఏంటి నాకు టైం ఇవ్వట్లేదు, ఏంటి నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, నేనంటే ఇష్టం లేదా అని రెస్ట్లెస్ అయిపోతూ ఉంటారు. అలా రెస్ట్లెస్ అయిపోయి వీళ్ళు ఏంటంటే ఇంకా అటాచ్మెంట్ కోరుకుంటూ ఉంటారనమాట. The other partner ఎట్లా ఉంటారనంటే వాళ్ళు వాళ్ళ ప్రైవేట్ స్పేస్ కోరుకుంటారనమాట. లైక్ డిటాచ్మెంట్ కోరుకుంటారు వాళ్ళు. So they try to avoid, నాకు నా స్పేస్ కావాలి, మరీ ఇంత ఇది కాదు, నా స్పేస్ నాకు కావాలి అనేసి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇది ట్రాప్లో ఏమవుతుంది అని అంటే, వీళ్ళు దూరం పెట్టిన ప్రతిసారి వీళ్ళు ఇంకా దగ్గర అవడానికి ట్రై చేస్తూ ఉంటారు. వీళ్ళు ఇంకా దగ్గర అవుతున్న ప్రతిసారి వీళ్ళు దూరం పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. So this is the trap that they get into అనమాట. మోస్ట్ కపుల్స్లో ఉంటుందండి ఇది. అండ్ దీనికి ఫస్ట్లీ రూట్ కాజ్ ఎందుకు అలా అవుతుంది అని అంటే, it is the difference in upbringing. So ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఒక వెరీ స్పూన్ ఫెడ్ వీళ్ళు ఉంటారు, కిడ్స్ ఉంటారు చూడండి, వాళ్ళకి ఏంటంటే అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది, ఆ డిపెండెన్సీ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. చిన్నప్పటి నుంచే ఆ ఇండిపెండెంట్ నేచర్ అనేది డెవలప్ కాదు. The other partner ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంహవ్ చిన్నప్పటి నుంచి కొంచెం ఇండిపెండెంట్గా బతకడం అనేది నేర్పించుంటారు. ఇలాంటి వాళ్ళిద్దరూ ఒక రిలేషన్షిప్కి వచ్చినప్పుడు ఈ డిఫరెన్స్ ఇన్ అప్బ్రింగింగ్ వల్ల that's a primary root cause అనమాట. ఇది అనేది జరుగుతుంది అనమాట. ఇలా ఈ ఫినామినా కనుక ఏదైనా రిలేషన్షిప్లో ఉంది అంటే ప్రతిసారి లైక్ ఆల్మోస్ట్ ఎవ్రీ డే వాళ్ళిద్దరికి గొడవ అవుతూ ఉంటుంది అనమాట. సో ఒకళ్ళు ఏంటంటే నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, నాకు ఇవ్వాల్సిన టైం ఇవ్వట్లేదు, ఇవ్వాల్సిన టైం ఇచ్చినాక కూడా అంటారనమాట, ఇవ్వాల్సిన టైం ఇవ్వట్లేదు, నీకు నాకంటే వేరే వాళ్ళే ఎక్కువ, నీ ఫ్రెండ్సే ఎక్కువ, ఇలాంటివన్నీ అంటూ ఉంటారు.
అవును. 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 అవును.
ఇంకొకరు ఏంటంటే దాన్ని ఇంకా భరించలేక వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి అరే మరీ జిడ్డులాగా పట్టుకుంది, అస్సలు కొంచెం కూడా నాకు ప్రైవసీ లేదు, ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బేసిక్గా అలాంటి వాళ్ళు ఏంటంటే మోస్ట్లీ మన దగ్గరికి కౌన్సిలింగ్కి వచ్చే వాళ్ళల్లో ఇలాంటి కేసెస్ కూడా ఉంటాయి మన దగ్గర.
హ్మ్. Okay.
So what is the way out అని అంటే in this case first and foremost ఏంటంటే కమ్యూనికేషన్ is important అండి. సో ఆ రీఅష్యూరెన్స్ అనేది ఇవ్వాలి. ఏదైతే పార్ట్నర్ కొంచెం యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారో దట్ నన్ను పట్టించుకోవట్లేదా, నేనంటే ఇష్టం లేదా అనే పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి రీఅష్యూరెన్స్ is extremely important.
హ్మ్. హ్మ్.
నాకు నువ్వంటే ఇష్టమే, నాకు నువ్వు తప్ప ఇంకెవరు ఇష్టం లేదు అనే రీఅష్యూరెన్స్ ఇచ్చి we have to explain that నాకు అదర్ కమిట్మెంట్స్ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
We're living in a social life. మనం ఒక సొసైటీలో ఉన్నప్పుడు మనం మన ఫ్రెండ్స్ని కలవడం కూడా ఇంపార్టెంట్, ఒక నెట్వర్క్ మెయింటైన్ చేయడం కూడా ఇంపార్టెంట్, ఇవన్నీ ఇంపార్టెంట్ అనేసి ఒక రీఅష్యూరెన్స్ ఇచ్చారనుకోండి ఎంతో కొంత సబ్సైడ్ అవుతుంది అనమాట ఈ this thing.
హ్మ్. okay.
Yeah, and the other person also should understand that ఏంటంటే టైం ఇవ్వనంత మాత్రాన నువ్వంటే ఇష్టం లేదు అనేది కాదు, he is having other engagements which are unavoidable అనేది వీళ్ళు కూడా అర్థం చేసుకోవాలి.
Okay. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటి అని అంటే ప్రాపర్ కమ్యూనికేషన్ తోటి reassuring each other that okay we love each other, it is just that ఈ గ్యాప్ ఏదైతే ఉందో it is because of other commitments which are unavoidable అనేసి.
హ్మ్. హ్మ్.
So that is one thing అండి.
హ్మ్. ఓకే.
సెకండ్ థింగ్ ఏంటిది అని అంటే compromise from both the sides అనేది ఖచ్చితంగా అవ్వాలి.
ఓకే.
సో ఒక సైడ్ నుంచి సపోజ్ అటాచింగ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో they have to compromise a little and కొంచెం ఫ్రీగా వదలడానికి ట్రై చేయాలి. At the same time the other partner ఎవరైతే ఉన్నారో మరీ ఇండిపెండెంట్గా ఉంటాను పట్టించుకోను అనకుండా టైం అనేది కొంచెం ఎక్కువగా కేటాయించారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఇనీషియలీ కొంచెం బ్యాలెన్స్డ్ వేలో వెళ్తుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూవింగ్ ఫార్వర్డ్ ఏంటంటే ఎస్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు, that is different. But ఏంటంటే at least in the initial stages దీన్ని సబ్సైడ్ చేసుకొని మనకి ఇబ్బందులు గొడవలు ఎక్కువ కాకుండా ఉండాలి అని అంటే బోత్ సైడ్స్ నుంచి కాంప్రమైజ్ అయ్యి వీళ్ళు కొంచెం ఎక్కువ టైం కేటాయించడానికి ట్రై చేయాలి, వీళ్ళు కొంచెం ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకోవడానికి ట్రై చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసినప్పుడు ఏంటంటే డెఫినెట్గా ఆ గొడవలు అనేవి తగ్గుతాయి అన్నమాట మనకి.
ఓకే. సో, కొంతమంది గొడవలు పడరు. కానీ లోలోపల బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఉంటారండి కొంతమంది. అంటే నేను చూసిన కొన్ని కేసెస్‌లో వాళ్ళేంటంటే అంటే ఎవ్రీడే మార్నింగ్ నుంచి వంట, ఇంట్లో ఇంటి కేరింగ్, పిల్లలు అవన్నీ చూసుకొని వాళ్ళు టైర్డ్ అయిపోతారు. ఈవినింగ్ వచ్చేసరికి హస్బెండ్ లవ్ ఎక్స్‌పెక్ట్ చేస్తారు. హస్బెండ్ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జాబ్ చేసి టైర్డ్ అయిపోయి రిమైనింగ్ టైం తను ఏంటంటే టీవీకి చూస్తూ అక్కడ ప్లెజర్ ఫీల్ అవుతూ ఉంటారు. సో వాళ్ళు గొడవ పడరు. బట్ ఆ లోపల ఇక్కడ పార్ట్నర్ అయితే బాధపడుతూ ఉంటుంది, కానీ వాళ్ళు ఎవరు లైక్ కౌన్సిలింగ్కి వెళ్ళారు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
షూర్ అండి. మీరు చెప్పిన ఈ కేసులో హస్బెండ్కి తెలియని కూడా తెలియదు that wife is suffering అనేసి. ఇప్పుడు she may not.
Sometimes she express, sometimes she
Yeah, so express చేస్తే ఫైన్. కొందరు ఎక్స్ప్రెస్ కూడా చేయరు. మీరు అన్నట్టు ఇట్లా వాళ్ళు ఏంటంటే లోలోనే బాధపడతా ఉంటారు, అసలు ఎక్స్ప్రెస్ కూడా చేయరు అనమాట. So first of all, as I said, communicate చేయాలి. మీరు బాధపడుతున్నారంటే కమ్యూనికేట్ చేయాలి. ఇలాంటి కేసెస్లో జనరల్గా ఏంటంటే హస్బెండ్ వచ్చిన తర్వాత మీరు అన్నట్టు టీవీ చూసుకుంటూ లేకపోతే ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ అలా టైం పాస్ చేస్తారే కానీ వాళ్ళు లవ్ ఆర్ కేర్ టైం అనేది ఇవ్వరు. అట్ the same time ఈ లేడీస్ ఎవరైతే మార్నింగ్ నుంచి టైం కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఏంటంటే ఆ టైం రాకపోయేసరికి, లైక్ రిక్వైర్డ్ టైం రాకపోయేసరికి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి లేకపోతే లోలోన వాళ్ళే అనుకుంటారనమాట, నేనంటే ఇంట్రెస్ట్ లేదేమో, ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారేమో, ఇంట్లో పెద్దవాళ్ళు ఫోర్స్ చేస్తే పెళ్లి చేసుకున్నారేమో, ఇలాంటి థాట్స్ అన్ని తిరుగుతూ ఉంటాయి అనమాట వాళ్ళకి. సో బేసిక్గా ఇన్ సచ్ కేసెస్ ఏంటిది అని అంటే first of all she should take initiative అండి. అంటే అలా కామ్గా ఉండే కంటే బెస్ట్ ఏంటిది అని అంటే టేక్ ఇనిషియేటివ్ టు టాక్. ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే ఏ ఆగు నేను టీవీ చూస్తున్నాను అయితే అన్నారు కదా, so it's like you take initiative.
Okay.
అలా కామ్గా ఉండే కంటే లేడీస్ ఇనిషియేటివ్ తీసుకొని మాట్లాడి కొంచెం ప్యాంపర్ చేసి అంత ఎలా ఉంది, how was your day అని అడగడము. సో ఇలా ఏంటంటే టాక్స్ ఇనిషియేట్ చేశారనుకోండి, వాళ్ళకు కూడా రెస్పాండ్ అవుతూ ఉన్నప్పుడు they will feel good about it.
Okay. Okay.
See, because you are pampering here. ఒక ఎందుకంటే చెప్తున్నాను, ట్రస్ట్ మీ ఫ్రాంక్లీ, మెన్ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ పార్ట్నర్ తోటి ప్యాంపర్ చేయబడడం అనేది they love it. Some people they వాళ్ళ ఏంటంటే రియలైజ్ కూడా కారు, ఇలా ప్యాంపర్ చేస్తే బాగుంటుందని వాళ్ళకి తెలియని కూడా తెలియదు. సో విమెనే if she takes initiative to pamper the one who just came from office, అప్పుడేంటంటే వాళ్ళు కూడా టీవీ చూద్దాము ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయరన్నమాట.
Okay.
స్లోలీ వాళ్ళు కూడా వాళ్ళ హ్యాబిట్ మార్చుకుంటారు.
Okay.
Like they want to spend more time with wife.
Okay.
So it is in the hands of wife again. So తను ఇనిషియేటివ్ తీసుకుంటే ఆబ్వియస్లీ ఈ గ్యాప్ అనేది ఫిల్ చేయొచ్చు అనమాట.
రైట్. వైఫ్స్ ఎట్లా ఉంటారంటే రెడీ అవ్వగానే ఎళ్లి హస్బెండ్ దగ్గర నేను బాగా కనిపిస్తున్నానా? ఈ శారీ బాగుందా? ఇది కట్టుకోవాలా? అది కట్టుకోవాలా? వాళ్ళు కొంచెం గాని ఇంకా ఇది చూయించారనుకోండి, పట్టించుకోనట్టు వీళ్ళు చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు వైఫ్స్. చాలా హర్ట్ అవుతూ ఉంటారు. సో వీటిని మీరు ఎట్లా చూస్తారు?
సి, ఇదంతా it's a part of seeking validation అండి. జనరలీ మన ఇండియాలో అక్రాస్ the cultures wife ఏంటంటే హస్బెండ్ దగ్గర వ్యాలిడేషన్ తీసుకుంటా ఉంటుంది అనమాట. నో మ్యాటర్ తను ఏం చేసినా సరే she takes validation అనమాట. అండ్ అసలు ఎందుకు తీసుకుంటుంది, what is the reason అని అంటే, అసలు ప్రైమరీ రీజన్ ఏంటిది అని అంటే చిన్నప్పటి నుంచి అమ్మాయిలు సైకలాజికల్లీ ఏంటంటే వాళ్ళ ఫాదర్ దగ్గర కానివ్వండి ఎక్కడో చోట వ్యాలిడేషన్ తీసుకోవడం అనేది అదొక అలవాటుగా మారిపోయింది అనమాట.
ఓకే.
ఇప్పుడు తను చూడండి, ఇప్పుడు చిన్నప్పుడు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే ఫాదర్ని అడిగి వెళ్ళాలి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి.
డ్రెస్సెస్ ఏదైనా కొనాలనుకున్నా, ఏదైనా డ్రెస్ వేసుకోవాలనుకున్నా కూడా పేరెంట్స్ దగ్గర నుంచి వాలిడేషన్ కావాలి. అబ్బాయిలకి అవసరం లేదు చూడండి, వాళ్ళు ఏదంటే అది వేసేసుకుంటారు.
అవును.
అమ్మాయిలు ఏదైనా డ్రెస్ వేసుకోవాలి పెళ్లి కాక ముందు అని అంటే ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్ అప్రూవ్ చేయాల్సి వస్తుంది అది. లైక్ డ్రెస్ వేసుకున్న తర్వాత ఒక్కొక్కసారి ఇది బాగాలేదు, ఇది తీసేసే, స్లీవ్లెస్ ఉంది, లేదా మరీ నీస్ పైకి ఉంది, వేరే డ్రెస్ వేసుకో అనేసి ఆ వాలిడేషన్ అనేది చిన్నప్పటి నుంచి కూడా అది అలవాటుగా మారిపోయింది.
అలవాటైపోయింది.
రైట్? పెళ్ళయ్యేసరికి ఏమవుతుంది అని అంటే she is moving to a different house altogether. ఇక్కడ ఇప్పుడు వాలిడేషన్ చేయడానికి ఎవరున్నారు అని అంటే ఇప్పుడు ఫాదర్ లేరు కాబట్టి ఇక్కడ అందుబాటులో ఉన్నది హస్బెండ్. సో హస్బెండ్ వాలిడేషన్ అనేది ఇప్పుడు it has become a norm అనమాట. సో కాబట్టి తను ఏం చేయాలన్నా సరే ఆ వాలిడేషన్ తెలియకుండానే ఆటోమేటిక్లీ తీసేసుకుంటా ఉంటారనమాట. Because చిన్నప్పటి నుంచి అది అలవాటు అయిపోయింది కాబట్టి.
okay. Okay.
So in the process ఏంటంటే వాళ్ళు కొత్త చీర ఏదైనా కొనుక్కోవాలనుకున్నా, కొత్త బట్టలు కొనుక్కోవాలన్నా, ఇది బాగానే ఉందా, నేను కొనుక్కోవచ్చా అని వాలిడేషన్ అడగడము, లేదా వాళ్ళు వేసుకున్న తర్వాత వేసుకొని చూపించి ఇది ఓకేనా లేకపోతే ఏమైనా ప్రాబ్లమా అని అడగటము. సో అలా ఏంటంటే వాలిడేషన్ తీసుకోవడం చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయి తెలియక అలవాటు అయిపోతుంది అది. అదే రిలేషన్షిప్లో కంటిన్యూ అవుతుంది అనమాట. కంటిన్యూ అయిన తర్వాత ఎక్కడో రియలైజ్ అవుతారు ఏంటంటే నేను అన్నీ మా హస్బెండ్ అడిగి చేయాలి, కానీ మా హస్బెండ్ నాకు ఏం చెప్పకుండానే చేస్తాడు, why should I seek this validation అని గొడవలు స్టార్ట్ అవుతూ ఉంటాయి అనమాట.
Okay.
But they don't understand this fact ఏంటంటే ఇది చిన్నప్పటి నుంచి అలవాటు అయిందని అర్థం చేసుకోరు. బట్ లేటర్ ఇవి
ఓకే. తను నా వాలిడేషన్ ఎందుకు తీసుకోవట్లేదు అని.
తీసుకోవట్లేదు అని స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో బట్ అదర్వైజ్ ఏంటంటే హస్బెండ్కి చిన్నప్పటి నుంచి అలవాటే లేదు వాలిడేషన్.
లేదు. లేదు. ఇప్పుడు
రైట్? ఇప్పుడు ఏది కావాలన్నా ఆ బట్టలు వేసేసుకోవడం, ఎటైనా వెళ్ళాలన్నా వెళ్ళటము, నైట్ అవుట్కి వెళ్ళాలన్నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పేసి వెళ్ళిపోవడము. బట్ ఇక్కడ అమ్మాయికి అలా అంత స్వేచ్ఛ లేదు కదా. ఇప్పుడు అమ్మాయి బయటికి వెళ్ళాలి అని అంటే అడిగి వెళ్ళాలి, ఎంతసేపట్లో వస్తున్నావు, ఇవన్నీ వాలిడేషన్ తీసుకున్న తర్వాతనే వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
కరెక్ట్.
So that is where actual aspect of asking for validation అనేది స్టార్ట్ అయింది. In a way to an extent it is ఓకేనండి. అంటే ఇన్ రిలేషన్షిప్ చెప్పాలి అని అంటే ఆ వాలిడేషన్ is okay, అడగడం ఓకే. ఒకవేళ మీ పార్ట్నర్ లిబరల్గా ఉన్నారనుకోండి, నీకు నచ్చితే నువ్వు కొనుక్కో అని అన్నప్పుడు చాలా మంది అమ్మాయిలు దీన్ని ఎలా నెగిటివ్గా తీసుకుంటారు అని అంటే నన్ను పట్టించుకోవట్లేదు.
పట్టించుకో. <chuckles> కరెక్ట్. అవును.
రైట్?
ఆన్సర్ అలాగే అనిపిస్తుంది అమ్మాయిలకి ఆబ్వియస్లీ.
ఇప్పుడు ఎందుకంటే చిన్నప్పటి నుంచి వినలేదు కదా ఈ మాట.
ఇంట్రెస్టే లేదసలు తనకి.
ఇప్పుడు మీరు ఒక ఫోటో పంపించి ఈ డ్రెస్ ఎలా ఉంది అని అంటే నీకు నచ్చితే నువ్వు కొనుక్కో అన్నారనుకోండి, they don't take it positively.
ఆ! <chuckles> అవును.
అంటే నీకు నచ్చి నువ్వు చేసుకోపో అన్నట్టు తీసుకుంటారే కానీ నీకు నచ్చితే నువ్వు తీసుకో అమ్మా అని అన్నాడని తీసుకోరనమాట వాళ్ళు అక్కడ.
ఆ! అవును.
So see, it all depends on the perception again.
<chuckles> okay. Okay.
So అక్కడ కూడా డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి. రైట్? సో ఏంటంటే అమ్మాయిలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే హస్బెండ్ వ్యాలిడేట్ చెయ్యట్లేదు ఏదన్నా, ఆర్ ఇన్ఫాక్ట్ in other words చెప్పాలి అని అంటే, ఆ లిబర్టీ మీకు ఇస్తున్నాడు అని అంటే, it doesn't mean that he is not interested. అది కాదు దాని అర్థం. He is giving your independence, me Liberty, me views కి రెస్పెక్ట్ ఇస్తున్నాడు అనేసి we need to take it that way అనమాట అది.
ఓకే. ఒకవేళ ఇప్పుడు వాలిడేషన్ వాళ్ళకి అంటే యాక్సెప్ట్ చేసేవాళ్ళు, దాన్ని ఓకే చేసేవాళ్ళు హస్బెండ్స్ ఓకే. ఒకవేళ తీసుకోకపోతే వాళ్ళని వాళ్ళు ఎట్లా చేంజ్ చేసుకోవాలంటారు?
So see, in this case ఒకటి ఏంటంటే, they firstly validation ఇవ్వట్లేదు ఇన్ the sense reject చేస్తున్నాడు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఈ పర్టికులర్ డ్రెస్ నచ్చింది, నేను వేసుకోవట్లేదు, I want to buy this, but husband ఒప్పుకోవట్లేదు. అలాంటి కేసెస్లో కూడా డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి. ఎందుకు నాకు ఆ మాత్రం స్వేచ్ఛ లేదా, ఇట్లాంటి డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి అనమాట. అలాంటి కేసులో ఏంటంటే, communication is the best solution అండి. మీరు మాట్లాడండి ఫస్ట్, లైక్ ఎందుకు వద్దంటున్నావు, what is the reason, and try to understand the reason. ఒకవేళ రీజన్ వ్యాలిడ్ ఇనఫ్ అనుకోండి, she has to compromise. Reason valid enough కాదనుకోండి, he has to compromise. అలా కమ్యూనికేట్ చేసుకొని దాన్ని సాల్వ్ చేసుకోవాలి తప్ప, నన్ను నా వ్యూస్ ఏది కూడా వ్యాలిడేట్ చేయట్లేదు అని ఇంకా అలా ఉండిపోయారు అనుకోండి, obviously it will lead to lot of disturbances అన్నమాట.
సో అమ్మాయిలు మీరు అన్నట్టు చిన్నప్పటి నుంచే వాలిడేషన్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయన్నమాట. వాళ్ళు అంటే లైక్ మీరే చెప్పారు, చిన్నప్పటి నుంచి ఫాదర్ మదర్ని అందరినీ అడుగుతూ ఉంటుంది కాబట్టి. సో మ్యారేజ్ అయ్యాక హస్బెండ్ దగ్గర ఎక్స్పెక్ట్ చేస్తారు. ఒకవేళ హస్బెండ్కి అది ఇష్టం లేదనుకోండి, ఇప్పుడు వైఫ్ చిన్నప్పటి నుంచి అలాగే పెరిగింది, మరి హస్బెండ్ ఎట్లా చేంజ్ అవ్వాలి అలాంటి సందర్భాల్లో?
సో ఇక్కడ హస్బెండ్ ఏంటంటే, సమ్ టైమ్స్ అండి, ఇది కొంచెం రేర్ ఫినామినన్. వాళ్ళు ఏంటంటే they leave it to their liberty అనమాట. నీకు నచ్చింది నువ్వు చేసుకొని వదిలేస్తూ ఉంటారు. కానీ అమ్మాయిలకి అలా ఇష్టం ఉండదు. నువ్వు చెప్పాలి, ఇది బాగుంది, ఇది తీసుకో, లేకపోతే నువ్వు బాగున్నావు అని. ఇలా వ్యాలిడేషన్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో అబ్బాయిలు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటిది అని అంటే, మనం వ్యాలిడేట్ చేస్తున్న ప్రతిసారి అదేదో మనం వాళ్ళ మీద అథారిటీ చేస్తున్నట్టు కాదు అది. It is in a way చెప్పాలంటే వాళ్ళకి మనం కాన్ఫిడెన్స్ ఇస్తున్నట్టు. సి, ఫర్ ఎగ్జాంపుల్, చాలాసార్లు వ్యాలిడేషన్కి ఎలాంటి క్వశ్చన్స్ వస్తుంటాయంటే, తను ఎక్సర్సైజ్ చేస్తుంది, ఎక్సర్సైజ్ చేసి రెగ్యులర్గా నేను ఏమైనా సన్నబడ్డానంటావా అని అడిగినప్పుడు, లేదా నేను ఎలా ఉన్నాను అని క్వశ్చన్ అడిగినప్పుడు, దానికి మీరు నీకేమనిపిస్తుంది అలాగే ఉన్నావు అని చెప్పకుండా, నువ్వు బాగున్నావు చూడటానికి, ఎస్ ఈ డ్రెస్ నీకు బాగా సెట్ అయింది, ఎస్ నువ్వు సన్నబడ్డావు, you look much better, ఇలాంటి ఆన్సర్స్ ఇచ్చినప్పుడు, వాళ్ళు అడిగినప్పుడు ఇలాంటి ఆన్సర్స్ ఇస్తే ఆబ్వియస్లీ వాళ్ళకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అండ్ ఆ కాన్ఫిడెన్స్ పెరిగినప్పుడు ఏంటంటే, మీరు ఇలాంటి వ్యాలిడేషన్స్ చేసినప్పుడు ఆబ్వియస్లీ మీ రిలేషన్ కూడా స్ట్రాంగ్ అవుతుంది.
స్ట్రాంగ్ ఉంటది.
సో అబ్బాయిలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటిది అని అంటే, it is not a negative phenomena. అంటే వ్యాలిడేషన్ అనేది it is not a negative phenomena. మీరు దాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్ వేలో వ్యాలిడేట్ చేశారు అని అంటే, it will definitely help to improve your relationship.
Right. మీరేమంటారు?
ఒక లైఫ్ కోచ్గా, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్గా, ఒక మనిషికి అనేది ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంటా?
సో ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంట్ అంటే it's not extremely important, but దానికి ఇవ్వాల్సిన వాల్యూ దానికి ఇవ్వాలండి మనం. Because physical looks తోటి చాలా అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. Like the very first advantage ఏంటంటే, physically if you are attractive, that will contribute your first impression, right? ఒక పర్సన్ని చూడంగానే నేను మీతో మాట్లాడక ముందు అసలు ఫస్ట్ థింగ్ నేను ఏం చేస్తాను అంటే మిమ్మల్ని చూస్తాను నేను, రైట్? సో చూడగానే ఒక ఇంప్రెషన్ అనేది క్రియేట్ అవుతుంది చూడండి. ఆ క్రియేట్ అయిన ఇంప్రెషన్ మార్చడం అనేది చాలా కష్టం.
ఫస్ట్ ఇంప్రెషన్.
సో ఫస్ట్ ఇంప్రెషన్ అది గనక పాజిటివ్గా ఫామ్ అయింది అనుకోండి, మీరు మాట్లాడే తీరు, మీరు చెప్పే ఏదన్నా సరే నేను దాన్ని రిసీవ్ చేసుకునేది ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే నాకు పాజిటివ్ ఫస్ట్ ఇంప్రెషన్ క్రియేట్ అయింది. నాకు for some reason negative impression create అయింది అనుకోండి ఫస్ట్ ఇంప్రెషన్, అయ్యే మాటలు, మీరు చేసే అయ్యే యాక్ట్స్, మీరు మాట్లాడే అవే మాటలు నేను ఇంకో రకంగా తీసుకుంటాను నేను, because నాకు నెగటివ్ ఫస్ట్ ఇంప్రెషన్ క్రియేట్ అయింది కాబట్టి.
నెగటివ్. ఓకే.
సో ఒక పర్సన్ ఏంటంటే అతను నోరు విప్పి మాట్లాడి టాలెంట్ ప్రూవ్ చేసుకునే ముందే ఒక positive or negative impression create అయిపోతుంది. And unless you are extremely talented, దాన్ని మార్చడం చాలా కష్టం. కాబట్టి ఆ ఫస్ట్ ఇంప్రెషన్ చాలా ఇంపార్టెంట్. కొందరు అనుకుంటారు అంటే లుక్స్ అని అంటే it is all about skin tone అనుకుంటా ఉంటారు చాలా మంది. అంటే ఫేర్గా ఉంటే బాగుంటారు, డార్క్గా ఉంటే నన్ను ఎవరు చూడరు అని చాలా మంది అనుకుంటారు. That's a wrong notion అండి. మీ స్కిన్ టోన్ ఎట్లనన్నా ఉండనియండి, మీరు ఫేర్ అవ్వచ్చు, డస్కీ అవ్వచ్చు, డార్క్ అవ్వచ్చు, the way you carry yourself, అంటే the way you groom yourself, me dressing అవ్వచ్చు, మీ హెయిర్ స్టైల్ అవ్వచ్చు, right? So that also contributes largely to your first impression అనమాట, physical appearance. So no matter how you look, మీరు దాన్ని అట్రాక్టివ్గా చేంజ్ చేసుకోవచ్చు. చాలా మంది అనుకుంటారు నా ఫేస్ ఫీచర్స్ బాగోవు, లేకపోతే నా స్కిన్ టోన్ బాగోవు, ఫేర్నెస్ క్రీమ్ రుద్దుతా ఉంటారు, <laughs> right?
<laughs>
And frankly speaking అసలు ఆ ఫేర్నెస్ ఇండస్ట్రీ ఇంత ఫ్లరిష్ కావడానికి ప్రైమరీ రీజన్ ఏంటంటే చాలా మందికి ఉన్న ఈ నోషన్ అన్నమాట.
అదే.
ఏంది, తెల్లగా ఉంటేనే అట్రాక్టివ్, నల్లగా ఉంటే కాదు.
ఆ! అదే బ్యూటీ. అదే బ్యూటీ అనుకుంటారు. తెలుపుంటే బ్యూటీ అనుకుంటారు. అది బ్యూటీ కాదు.
చాలా మందిని చూసానండి తెల్ల తోలేసుకుని ఉంటారు కానీ మొహంలో అట్రాక్షన్ ఉండదు.
ఆ! చాలా అట్రాక్షన్ ఉండదు. అట్రాక్షన్ ఈ మధ్య ఎవరు చూడట్లేదు అసలు.
<laughs> That's what.
తెలుపుంటే చాలు అని అనుకుంటున్నారు.
Right. So ఇలాంటి నోషన్స్ వల్ల ఏంటంటే తెలియకుండా ఓన్లీ స్కిన్ టోన్ మీద ఫోకస్ చేస్తున్నారు.
ఆ!
కానీ it's not about skin tone అండి.
ఆ! హ్మ్.
It's about the way you dress, it's about the way you groom.
హ్మ్.
మనం ఎట్లా ఆ హైజీన్ మెయింటైన్ చేస్తున్నామా లేదా, ఎలాంటి బట్టలు వేసుకుంటున్నాము, ఎలాంటి చెప్పులు వేసుకుంటున్నాము, ఇవన్నీ కూడా మ్యాటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీటిని కరెక్ట్గా పెట్టుకున్నారనుకోండి, it will contribute to the positive first impression అనమాట.
హ్మ్. హుహు.
So that is one advantage.
Okay.
ఇంకొక advantage of having the physical beauty at the right place ఏంటంటే, ఆర్ ఫిజికల్ అట్రాక్షన్, It will improve your confidence అండి.
హ్మ్.
జనరల్గా ఏంటంటే మీరు చూడ్డానికి బాగున్నారు అనే విషయం మీకు తెలుసు అని అంటే ఖచ్చితంగా the way you feel about yourself, ఆ కైండ్ ఆఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది చూడండి లోపల నుంచి, అది చాలా డ్రాస్టిక్గా ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
చాలాసార్లు ఏమవుతుందంటే నేను చూస్తుంటా రెగ్యులర్గా, ఎస్పెషలీ ఇది students and just in corporates వస్తారు చూడండి, ఫ్రెషర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది. అది పోనీ ఒక ఇంటర్వ్యూ ఎగ్జాంపుల్ తీసుకుందాం. సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది, కానీ somehow they are not confident about the way they look.
హ్మ్.
నేను అప్ టు మార్క్ లేను అనేసి.
ఓకే.
అండ్ దాని వల్ల ఏంటంటే అవతల వ్యక్తి కొంచెం బెటర్గా ఉన్నారు అని అంటే వీళ్ళు ఇంటిమిడేట్ అయిపోతారు అనమాట. అయిపోయి వాళ్ళని వాళ్ళే చిన్న చూపు చూసుకోవడము, వాళ్ళకంత నాలెడ్జ్ ఉన్నా వాళ్ళ ముందు సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోవడము, ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. So the other advantage of having your physical beauty at the right place ఏంటిది అని అంటే, లుక్స్ బాగున్నాయి అని అంటే కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్లీ ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
The third benefit ఏంటిది అని అంటే, మన సొసైటీలో ఒక నోషన్ ఉందండి. అదేంటంటే మీరు చూడ్డానికి అట్రాక్టివ్గా ఉన్నారని అంటే ఆటోమేటిక్లీ మీరు ఇంటెలిజెంట్ అని వాళ్ళు they take it for granted. Someone who is attractive, someone who is hygienic, అలా ఉండి చూడ్డానికి అంటే ఫిజికల్ బ్యూటీ బాగా ఉండి అట్రాక్టివ్గా ఉన్నారనుకోండి, వాళ్ళు ఇంటెలిజెంట్, వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు అనే ఒక పర్సెప్షన్ దానికి ట్యాగ్ అయి ఉంటుంది.
okay. ఆ! హ్మ్. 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 ఓకే.
రైట్. సో ఈ పర్సెప్షన్ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
రేపు పొద్దున నేను సొసైటీలో ఏదైనా చెయ్యాలన్నా కూడా the way people perceive me అనేది చాలా ఇంపార్టెంట్ కదా.
హ్మ్. హ్మ్.
సో ఆ పాజిటివ్ పర్సెప్షన్కి కూడా ఇది హెల్ప్ అవుతుంది అనమాట.
హ్మ్. ఓకే. మీరు చెప్పిన పాయింట్స్ అన్నీ కరెక్టే. నాకు చిన్న డౌట్ వచ్చింది. ఈ ఎస్ఎస్ రాజమౌళి, సుకుమార్ గారు వీళ్ళు ఉన్నారు కదా, అసలు లుక్స్ పరంగా they don't maintain. They show అంటే people know their talent only. అంటే వాళ్ళ అస్సలు కనీసం షేవ్ కానీ మినిమమ్ అస్సలు అంటే వాళ్ళ వర్క్‌లో పడి సో ఇట్లా కూడా అసలు లుక్సే మెయింటైన్ చేయరు కదా! మరి కొంతమంది అలాంటి సెలబ్రిటీస్ కొంతమంది ఉన్నారు.
Right.
Means directors on screen they don't work, but they work for the movies.
Yes.
So what you say about them?
Right. ఈ ఎపిసోడ్ స్టార్టింగ్లో నేను ఒక మాట అన్నాను, first impression is extremely important unless you are extremely talented అనేసి. Right? <laughs> Right.
Extremely talented people those are. <laughs> Okay.
So ఇక్కడ ఏంటంటే they are extremely talented అండి.
Yeah!
Trust me, వాళ్ళు వర్క్లో పడి షేవింగ్ చేసుకోకుండా ఇంత గడ్డం పెంచేశారు అనుకోండి, that's a trend, everybody will follow it.
హ్మ్. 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 okay.
అదే అంతే, అదే ట్రెండ్, అది trend.
వాళ్ళేం చేస్తే ఇంక అదే ట్రెండ్. <laughs> okay.
Because they are so talented.
ఆ!
అంత టాలెంట్ ఉన్నప్పుడు ఏంటంటే people blindly they know their talent, they prove their worth.
yeah! ఆ!
కానీ చూడండి, వాళ్ళ వర్త్ వాళ్ళు ప్రూవ్ చేసుకున్నంత వరకు for them it mattered, looks mattered.
okay.
ఎవరన్నా కానివ్వండి.
ఓకే.
ఇప్పుడు Rajinikanth గారు ఉన్నారు. ఇనీషియలీ ఏంటంటే, because he wanted to prove the talent, ఆ టాలెంట్, ఆయన మేనరిజమ్స్ ఇవన్నీ బాగా ఎక్కినాయి కాబట్టి ఆయన లుక్స్తో మ్యాటర్ లేకుండా he could become a superstar, right? But ఇప్పుడు నేను ఒక మూవీ ఇండస్ట్రీకి వెళ్ళాలి అని అనుకోండి, నాకు ఆడిషన్స్ ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా సరే, the primary thing that they look at is looks.
Looks, correct.
Right? ఎందుకంటే I'm still not proven, నేను ప్రూవెన్ మెటీరియల్ కాదు కాబట్టి. బట్ నేను ఒక్కసారి నన్ను నేను ప్రూవ్ చేసుకున్న తర్వాత it doesn't matter. నేను డై చేసుకోవాల్సిన పని లేదు. నేను తెల్లగడ్డం పెట్టుకున్నా అంటే తెల్లగడ్డం is fashion.
Correct.
So ఇప్పుడు చూడండి, ఇప్పుడు అజిత్ ఉన్నారు, వీళ్ళందరూ they carry that white beard, grey hair carry చేస్తుంటారు వాళ్ళు, and that created a trend. Lot of people అంతకు ముందు దాకా ఏంటంటే డై చేసి కవర్ చేసేటోళ్ళు వాళ్ళంతా. కానీ అజిత్ ఇట్లా ఈ సీనియర్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, who look extremely good with their grey beard as well, it created a trend అండి. చాలా మంది started following it. So ultimately ఏంటంటే వీళ్ళందరూ, if you are extremely talented, you don't have to worry about your looks. If you are not extremely talented or not <laughs> Maintain చేయడం make sense అనమాట.
You should maintain. Okay, right. Thank you so much.
Welcome అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.